పరిశుద్ధులుగా మనం అందరం ఇక్కడ చేరినప్పుడు, పరిశుద్ధ సంఘంగా చేరినప్పుడు కలిసి పాడతాం, ప్రార్థనలో ఏకీభవిస్తాం, అర్పిస్తాం, ధ్యానిస్తాం, పలకరించుకుంటాం. ఇవి చాలా చాలా శ్రేష్టమైన విషయాలు. దేవుని యొక్క వాక్యము మనలో సమృద్ధిగా నిలిచి ఉండేటువంటి సందర్భాలు పాటలు పాడడం అనేది. నీ నామమును నా సహోదరుల మధ్య ప్రచురపరుతును సాక్ష్యాలు చెప్పినప్పుడు, దేవుడు నాకు ఇది చేసినాడని నువ్వు పాడినప్పుడు, దేవుడు నిజానికి ఆ సమయంలో చాలా విషయాలు జరిగిస్తుంటాడు మన హృదయాల్లో. మనకి చాలా విధాలుగా బలపరుస్తాడు ఆధ్యాత్మికంగా. ఒకరోజు రెండు రోజులు చర్చి మానేయండి ఆరాధనలు ఎంత ప్రమాదకరమైనటువంటి ఆధ్యాత్మిక నైతిక విధానాల్లో మన దిగజారుడుతనం ప్రారంభమవుతుంది. అలా దిగజారుతూనే ఉంటాం. ఎక్కడ కాన్స్టెంట్గా దిక్కున ఇలాగ ఏదో దుబ్బట్టుకుని అలా ఉండం, అలా జారిపోతూనే ఉంటాం. మళ్ళీ రిస్టోర్ కావడానికి చాలా టైం పడుతుంది. నెమ్మదిగా బైబిల్ చదవడం మానేస్తాం, ప్రార్థన ఒక సెక్యులర్ పర్సన్గానే నువ్వు ఉంటావు. ఒక పరిశుద్ధ సంఘానికి సంబంధించిన వ్యక్తికి బయటోడికి తేడా ఉంటుంది. పండుగలో సమాజముగా కూడాలి, లేఖనాలు చదువుకోవాలి. ఒకవేళ అది జరగకపోతే చాలా ప్రమాదం. మనకి కొన్ని రోజులే మనం పెట్టుకుంటామండి, ఏదో సండే స్కూల్ వారిది, యూత్ వారిది, స్త్రీలది, ఏదో క్రిస్మస్ ఈవ్, ఇలా కరెక్ట్గా క్రిస్మస్ ఈవ్ రోజులు గుర్తుకొస్తుంది మనకి బట్టలు కొనుక్కోవాలని. 24 రాత్రి, 24 రాత్రి పప్పులు వండుకోవడం మొదలెడతాం. ఇంకేముంది, చచ్చి మానేసి పాకుండలు వండుకుంటే ఎలా చెప్పండి అసలు. మర్నాడు కనబడినప్పుడు పాకుండలు బాక్స్ ఇస్తాం. ఇంకేమంటారు, నిన్న ఎందుకు రాలేదండి, ఇదిగో పరిశుద్ధ సంఘంగా కూడడం మానేస్తే ఏంటి, శుద్ధరాత్రి సద్దనంగా ఆ రోజు తప్ప ఇంకెప్పుడు పాడం. నా ప్రియ సహోదరి సహోదరులారా, పాకులుండి వండుకుందాం ప్రార్థన అయిపోయాక.